కావేరి అయితే సరళకి నిజం చెప్పేసేయాలి, లేదు అంటే వదిన ప్రాబ్లంలో పడుతుంది. ఆ దేవ మాటి మాటికి ఇంటికి వచ్చి తనని ఇబ్బంది పెడుతూనే ఉంటాడు. ఇప్పుడేమో చెల్లెమ్మ అని చెప్పని రేపు తనని ఏదో ఒకటి చేయడని చెప్పని నమ్మకం లేదు. అసలు విషయం వదినకి తెలియాలని చెప్పని, వదిన ఆ దేవ ఎంత నీచుడో నీకు తెలియటం లేదు, బాలరాజు అన్నయ్యని చంపలేదు వదిన అని చెప్పనని అంటుంది. లేదు లేదు మీ ఆ బాలరాజే చంపాడు, కావాలంటే నా దగ్గర నాకు తెలుసు, ఆ కావేరి అప్పుడు మా మామయ్యని చంపింది, ఇప్పుడు ఈ బాలరాజు చూస్తే నా భర్తను చంపేశాడు, వాళ్ళ కుటుంబం అంతా అంతేనని చెప్పని అంటే ఉంటే ఇంకా ఉషాగా అయితే వదిన నేను ఉషని కాదు కావేరి, నేను ఈ విషయం అన్నయ్యకు కూడా తెలుసు అని చెప్పని అనేటప్పటికీ, అంటే ఇదంతా తెలిసే మీరందరూ ఇలా నా దగ్గర నాటకాలు ఆడారా అంటే ఆయనకు కూడా తెలిసే కదా అని చెప్పని అంటుంది. అన్నయ్యకి చనిపోయే ముందే తెలుసా వదిన, 2 రోజుల ముందేను నేనే చెప్పాను, ఇంకా అన్నయ్య బాధపడుతున్నాడని చెప్పనని అని అంటుంది. ఆ దేవ మంచివాడు కాదు వదిన, నీకు చెప్పేది అర్థం చేసుకో, నాకు బాలరాజుని బెయిల్ మీద తీసుకొచ్చిన తర్వాత కావాలంటే వాడు మొత్తం నిరూపిస్తాడు, కావాలంటే అప్పుడే నువ్వు తర్వాత నువ్వేం చెప్పినా నేను చేస్తాను అని చెప్పనని అంటుంది. సరే నేను వచ్చి బాలరాజుకి బెయిల్ ఇస్తా, తర్వాత ఒకవేళ బాలరాజే చంపాడు అని చెప్పనంటే ఈ ఇల్లు వదిలిపెట్టేసి నువ్వు నీ కూతురు తీసుకొని వెళ్ళిపోతావా, ఇంకా జీవితంలో నువ్వు మా కంటికి కనిపించకూడదు, నేను ఈ పిల్లల్ని పెట్టుకొని అయినా నేను బతుక్కుంటాను, కానీ మీరు మాత్రం నా చుట్టుపక్కల కూడా ఉండకూడదు అని చెప్పానండి అనేటప్పటికీ సరే అని చెప్పని కావేరి అంటుంది. ఈ లోపల నాగవల్లి అయితే అక్కడికి వచ్చి, ఏంటి సరళ గారు తన మాటలు మీరు నమ్ముతున్నారా, అంటే బాలరాజు చంపకుండా మా బావ చంపాడని ఇది చెప్తుందా, అంటే మా బావ ఎట్లాంటోడు అసలు మీకు తెలుసు కదా సరళ గారు, తను చెప్తే ఎలా అని చెప్పానంటే ఇంకా కావేరికి అయితే చాలా కోపం వచ్చి చంప మీద అయితే నాగవల్లిని కొడుతుంది. ఇప్పుడు ప్రతిసారి నువ్వు చెప్పేదే రైట్ అని అనుకోకు, నేను చెప్పేది కూడా ఒక్కసారి నువ్వు ఆ రోజు జైల్లో కూడా నేను నీకు చెప్పాలనుకున్నాను కానీ నువ్వు వినిపించుకోలేదు, మీ అక్కను చంపింది నేను కాదు, కావాలంటే మీ అక్క డైరీ వెళ్ళి ముందు వెతికి దాన్ని చదువు, మీ బావ నిజ స్వరూపం మొత్తం దాంట్లో ఉంది అని చెప్పి అనేటప్పటికీ అప్పుడు నాగవల్లికి కొంచెం లైట్ వెలుగుతుంది. ఓహో ఆ రోజు నేను డైరీ చదవబోయేటప్పటికి బావ దాంట్లో కొన్ని పేజీలు చింపేశాడు, దాచిపెట్టేశాడు. ప్రతిసారి కావేరిని చంపాలనుకున్నప్పుడల్లా బావ వద్దు తనని బాధ పెట్టి చంపాలి అని చెప్పని అంటుంటాడు అని చెప్పనంటే, అవును ఇప్పుడు నువ్వు ఆలోచించేదంతా కూడా నిజమే, వాడు నా మీద మనసు పడి మీ అక్కని చంపేశాడు, ఇప్పుడు కూడా నేను మొన్న బంగ్లాకు కూడా రమ్మని చెప్పింది అదేను, అప్పుడు కూడా బాలరాజు వచ్చి నన్ను కాపాడాడు, ఇప్పటికనే నీకు అర్థమవుతుందా నాగవల్లి అని చెప్పనంటే ఇంకా కూడా అసలు ఏం అర్థం కాని పరిస్థితిలో ఉంటుంది. నిజంగా నువ్వు మా బావ ఇలా చేశాడని చెప్పంటే నేను నమ్మలేకపోతున్నాను కావేరి అని చెప్పని కొంచెం మనసు మార్చుకొని కావేరితో కొంచెం మంచిగా మాట్లాడినట్టు ఉంటుంది.
వాడు ఎంత నీచుడో నీకు తెలియటం లేదు. వాడి నిజ స్వరూపం అంతా బయటపడుతుందని చెప్పని ఇప్పుడు నన్ను చంపాలని చూస్తున్నాడు నా కూతుర్ని. అలాగే రేపు మహి విషయంలో కూడా వాడు ఏదో ఒక నిర్ణయం, ఆస్తి అంతా ఇప్పుడు మహి విషయంలో మహి మీద ఉంది కాబట్టి వాడు బతకనిస్తున్నాడు, లేదంటే వాడిని కూడా ఉండనివ్వడు అని చెప్పి అనేటప్పటికీ ఇంకా నిజంగా మా బావే కానీ మా అక్కని చంపి కానీ ఉంటే వాడినైతే నేను వదిలిపెట్టను, వాడిని చంపేస్తాను కావేరి అని చెప్పని అంటుంది. నువ్వు తొందరపడి ఏ నిర్ణయం తీసుకోబాక నాగవల్లి, అవతల మహి తన మహిని అడ్డం.